ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. హల్లెలూయా. ఈ పేర్లన్నీ కానీ ఎవరివి? యేసుక్రీస్తు ప్రభుల వారి. అంటే గమనించండి బిడ్డలారా, యేసు ప్రభు ఈ లోకానికి రాకమునిపే ఆయనను గూర్చి ఒక ప్రవచనం రాయబడి ఉంది. ఆయన పుడతాడు, ఆయన జన్మిస్తాడు, శిశువుగా పుడతాడు. దేవుడై ఉండి ఏమండి ఆ పరలోక పట్టణాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో పుడతాడు. ఎందుకు పుడతాడు సార్? ఎందుకు పుడతాడు ఆయన? అమ్మా, ఎందుకు పుడతాడు ఆయన? దేని కొరకు పుట్టాల్సి వచ్చింది? యేసుక్రీస్తు ఆ యొక్క పరలోక పట్టణాన్ని విడిచిపెట్టి, ఏమండి ఆ యొక్క మహిమ కలిగిన పట్టణాన్ని విడిచిపెట్టి ఎందుకు ఈ లోకంలో పుట్టాలి ఆయన? దేని కొరకు పుడతాడు? ఈ యెషయా దేని గురించి ప్రవచిస్తా ఉన్నాడు? ఆయన ఎందుకు ఒక శిశు మనకు పుడతాడని చెప్తా ఉన్నాడు? అంత ప్రత్యేకించి చెప్తా ఉన్నాడు. ఎందుకు అసలు దేనికి పుడతాడు యేసు ప్రభు ఈ లోకంలో? అమ్మా, దేవునికి జన్మం ఉందా? దేవునికి జన్మము లేదు బిడ్డలారా. ఎందుకంటే ఆయన ఆజానుభావుడు, అనంతుడు. ఆయన ఆయన ఎవరు కూడా సృష్టించరు, తనకు తానే ఉన్నవాడు దేవుడు, స్వయంభవుడు ఆయన. హల్లెలూయా. దేవుడు ఎలాంటి వాడు? ఆయన స్వయంభవుడు, ఆయన ఎవరు చెయ్యరు. దేవుని ఎవరు చేస్తారా? హల్లెలూయా. ఎవరు చేయరు దేవుణ్ణి. ఎందుకంటే ఆయన సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త.